నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కేవలం రెండు రోజుల్లో భారీ మొత్తంలో చెత్తను మున్సిపాలిటీ సిబ్బంది తొలగించింది. వివరాల్లోకి వెళితే గత రెండు రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా వాణిజ్య మరియు నివాస ప్రాపర్టీల ముందు నుంచి తొలగించబడిన శిథిలాలు మరియు వ్యర్థాల పరిమాణం గణనీయంగా పెరిగినట్లు కువైట్ మున్సిపాలిటీ అధికార ప్రతినిధి మహమ్మద్ సదన్ గారు తెలిపారు. అలాగే గురువారం మరియు శుక్రవారంలో తొలగించిన చెత్త పరిమాణం దాదాపు ఐదు వందల అరవై ఎనిమిది టన్నులు. సాధారణ రేటు వంద నుంచి నూట యాభై టన్నుల నుంచి నాలుగు వందల శాతం పెరిగిందని చెప్పి, సాధారణంగా రెండు రోజుల్లో కువైట్ దేశవ్యాప్తంగా వంద నుంచి నూట యాభై టన్నుల వ్యర్థాలను, చెత్తను మేము తొలగిస్తే కేవలం గురువారం శుక్రవారం రోజుల్లో అంతకు నాలుగు వందల శాతం ఎక్కువ ఐదు వందల అరవై ఎనిమిది టన్నుల చెత్తను తొలగించినట్లయితే ఆయన వెల్లడించారు. కువైట్లో ఉన్న పౌరులు, ప్రవాసులు అందరూ కువైట్ మున్సిపాలిటీ అధికారులకు సహకరించాలని చెప్పి, చెత్తను ఎక్కడంటే అక్కడ పడవేయకుండా, పర్యావరణానికి హాని కలిగించకుండా చెత్తను చెత్త డబ్బాలోనే వేయాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, కేవలం రెండు రోజుల్లోనే ఐదు వందల అరవై ఎనిమిది టన్నుల చెత్తను తొలగించడం జరిగింది. కువైట్ దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్న మున్సిపాలిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత చెత్త ఉన్నా సరే, ఎంత రోత ఉన్నా సరే వాళ్ళు క్లీన్ చేసుకుని వెళుతూ ఉంటారు. అందులో అన్ని దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఉన్నారు. అందులో మన భారతీయులు కూడా మున్సిపాలిటీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సేవలు ఎప్పటికీ మనం మరవలేము. వాళ్లకు పని తగ్గించాలనుకుంటే చెత్తను చెత్త డబ్బాలో వేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.